హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసానండి. సూపర్ సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఇంతవరకు నేను ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత క్లాసీ టాప్స్ అయితే నేనైతే ఇంతవరకు తీసుకురాలేదని నేను అనుకుంటున్నానండి. సో కస్టమర్గా, సో మీరు మన ఛానల్ని 9 ఇయర్స్గా ఫాలో అవుతున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుందో కానీ, సో నాకైతే చాలా చాలా ప్రిటీ kurthis అనిపిస్తున్నాయండి. సో ఈరోజు నేను స్టైలప్ చేశాను కదా, సో ఎంత క్లాసీగా ఉంది చూడండి. ప్యూర్ కాటన్లో సూర్యజ్యోతి బ్రాండ్లో వచ్చేసి మీకు pure cotton side cut tops అయితే తీసుకొచ్చానండి. సో ఇవి వచ్చేసి మనకి కాలేజ్ స్టూడెంట్స్కి, సో రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్కి, ఎక్కువగా మెయిన్ థింగ్ వచ్చేసి సో ట్రావెలింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి. కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది. సో అంతా కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఈజీగా వర్క్ చేసుకుని ఇంట్లో హ్యాపీగా ప్రశాంతంగా ఉండడానికి ఈ కాటన్ టాప్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. జస్ట్ 299 రూపీసే, 299 రూపీస్. సో నేనేం చెప్తున్నానంటే క్లియర్గా వినండి మేడం, జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఎస్ మేడం, 299కి మంచి సూర్యజ్యోతి కాటన్ టాప్స్ అనేది స్మాల్ టు XXL size వరకు ఈరోజు అయితే తీసుకొచ్చానండి. కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. ఈ వీడియో పెట్టాక ఎన్ని మినిట్స్లో స్టాక్ అనేది నా దగ్గర ఉంటుంది అనేది నేను క్లారిటీ ఇవ్వలేను. సో అంత స్పీడ్గా బుక్ అయిపోతాయని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే సో అంత క్లాసీగా ఉన్నాయి పీసెస్ చూడండి మేడం. నీట్ ఫినిషింగ్, నేను వేసుకున్న టాప్ అయితే చాలా బాగుంది. సో సేమ్ సేమ్ పీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. So pure cotton madam, length కూడా బాగా వచ్చింది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్తో ఉంది. అది కూడా మనకి ప్యూర్ కాటన్ టాప్ అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేనైతే ఇవి 10 టాప్స్ అయితే తీసుకున్నానండి. సో దాంట్లో ఒకటి వేసుకొని చూపిస్తున్నాను, మీకు నచ్చితే ఇంకా పర్చేస్ చేస్తారు. మీకు డ్రెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా తెలియాలి అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. స్మాల్ టు 5XL వరకు ఉన్నాయి. జస్ట్ 299 కాస్ట్ అనేది పడుతుంది. ప్యూర్ కాటన్, చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి మేడం. 299 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు తీసుకున్న, 4, 5 టాప్స్ వరకు కూడా 50 రూపీసే మేడం, ఓకేనా? సో ఇవి లైట్ వెయిట్ కాటన్ కాబట్టి మీకు వెయిట్ కూడా ఎక్కువ ఉండవు కాబట్టి సో 5 టాప్స్ వరకు కూడా 50 రూపీసే తీసుకుంటాను courier charges. DTDC or Indian Post India మొత్తం కూడా సేమ్ కొరియర్ ఛార్జెస్ ఉంటాయి మేడం, ఓకేనా? సో జస్ట్ 299 రూపీసే మేడం. ఫస్ట్ వచ్చేసి మీకు స్మాల్, మీడియం చూపిస్తాను, దాని తర్వాత సైజెస్ చూపిస్తాను, ఓకేనా? స్మాల్ టు 5XL వరకు ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఇమేజెస్ కావాలి అన్నా నేను వాట్సాప్లో జస్ట్ డిజైన్ కనపడడానికైనా ఫొటోస్ సెండ్ చేయమన్నా సెండ్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి సో ఫొటోస్ పెట్టమన్నా కూడా పెడతాను, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి సో స్మాల్ మీడియం సైజ్ వాళ్ళకి చూపిస్తున్నాను చూడండి madam. So small medium size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది ప్యూర్ కాటన్, ఎంత బాగున్నాయో. జస్ట్ 299 రూపీస్కే వస్తున్నాయండి. సో ఫస్ట్ చూడండి, ఇలా వీనెక్ వచ్చేస్తుంది. వీనెక్ కూడా మిడిల్లో మనకి క్లాత్ వచ్చింది మేడం. నెక్ ఇక్కడ వేసుకుంటే ఇక్కడ దాకా రాదు, సో ఇక్కడనే ఆగిపోతుంది మనకి నార్మల్గా. సో చాలామంది వీనెక్ అంటే డౌట్ పడతారు కదా, అందుకే చెప్తున్నాను. అండ్ బ్రాండ్ నేమ్ చూడండి మేడం, సూర్యజ్యోతి బ్రాండ్. సో దీంట్లో తిరిగే లేదు, మీరు ఎక్కడ యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నా కూడా మీ క్లారిటీ అనేది వస్తుంది. సూర్యజ్యోతి కాటన్ అనేది చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అండి. లెంత్లు కూడా 46 to 48 measurement. లెంత్లు కూడా బాగా వచ్చే క్వాలిటీ అయితే సూపర్ అనమాట. సో స్మాల్ మీడియం వాళ్ళు బుక్ చేసుకోండి. ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ టాప్ సపరేట్ పెట్టి ఏ సైజ్ కా సైజ్. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి peacock blue colour. Super pieces అండి, నిజంగా ఎంత బాగున్నాయో. సో ఇది వచ్చేసి అంబ్రెల్లాలో వచ్చింది మేడం. సో ఇది వచ్చేసి అంబ్రెల్లా అనమాట. సో ఒక 2-3 పీసెస్ అంబ్రెల్లాలో ఉన్నాయి చూడండి. సో ఇది వచ్చేసి dark peacock blue colour, pure cotton madam. ఇవే డ్రెస్సెస్ మీకు బయట షాప్లో వచ్చేసి 1299, 1399 అలా సేల్ చేస్తారండి. సో ఎంత బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. స్మాల్ మీడియం వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా మనకి ఫ్రంట్ వచ్చేసి నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అండి. ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది అంబ్రెల్లా కుర్తీ అనమాట, సైడ్ కట్ కాదు, అంబ్రెల్లా. సో అంబ్రెల్లాస్ ఒక 2-3 వచ్చాయి అంతే మేడం. ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 299 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ దీంట్లోనే ఇంకొక పీస్ వచ్చేసి grey and blue colour combination. Brand tops madam, నిజంగా క్వాలిటీ ఎంత బాగున్నాయంటే ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరైనా రావాలి అంటే విత్ ఇన్ 1 అవర్లో మన షాప్కి విజిట్ చేయండి అండి. సో షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank లైన్లో ఉంటుంది మేడం. సో బ్యాంక్ పక్కన లైన్లో డెడ్ ఎండ్ లైన్కి రావాలి, మిడిల్లో బటన్స్ వస్తాయి. ఇంత మంచి బ్రాండ్ టాప్స్ 299 రూపీస్కే వస్తుంది. ఇది కూడా అంబ్రెల్లానే అండి. ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. స్మాల్ మీడియం అవైలబుల్ ఉంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి black colour. So black colour అండి. సో ఇది కూడా సూపర్ అంటే super piece madam. Small medium వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఇలా వీనెక్ వచ్చేస్తుంది. 299 రూపీస్ మాత్రమే, 299 కాస్ట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, S M size వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ అంబ్రెల్లాలో అయితే స్మాల్ మీడియం ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది హై నెక్ కాలర్ వస్తుందండి. సో హై నెక్ కాలర్ వచ్చేసి అంబ్రెల్లా, ఓన్లీ అంబ్రెల్లా స్మాల్ మీడియంలోనే వచ్చాయండి. సో సైడ్ కట్స్ వచ్చాయి మిగతా అన్నీ కూడా. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, peacock blue colour, small medium వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్ అండి, సూర్యజ్యోతి కాటన్, 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రిక్ కలర్, ఇటుక పొడి కలర్ వస్తుంది.
ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, small medium size available ఉంది. 299 rupees only. Brick colour అండి, ఇటుక పొడి కలర్ వస్తుంది. 299 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఎస్ ఎం సైజ్లోనే సైడ్ కట్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి సైడ్ కట్ అండి, వీ నెక్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ డిజైన్, స్మాల్ మీడియం వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇదే కలరు వేరే సైజెస్లో కూడా ఉందండి, ఆ సైజులో వచ్చినప్పుడు వస్తుంది చూడండి. సో ఓకేనా, ఇది వచ్చేసి స్మాల్ మీడియం అవైలబుల్ ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. 3/4 హ్యాండ్స్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ అండి ఇది. ఎస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు 299 రూపీస్ కాస్ట్ అండి, 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది హై నెక్ కాలర్ వస్తుంది. స్మాల్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Peacock blue colour and orange colour combination, 3/4 hands వస్తుంది. Umbrella frock type, 299 rupees only. Next one వచ్చేసి సో ఇది వచ్చేసి మీకు peacock blue and green colour combination, umbrella frock అండి. ఇది కూడా స్మాల్ మీడియం అవైలబుల్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, brand tops, 299 rupees cost అనేది పడుతుందండి, 299 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు చూపించేవి మీడియము లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి సైడ్ కట్ టాప్స్ అండి. 299 రూపీస్లో side cut tops, round neck వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా థ్రెడ్స్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అనమాట. Pure cotton, green and milky white colour కాంబినేషన్లో స్మాల్ మీడియం లార్జ్ కూడా బుక్ చేసుకోవచ్చండి. So S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ ప్రైస్ వచ్చేసి మీకు 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి black and grey colour combination. So ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 299 రూపీస్ కాస్ట్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ అనమాట. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. సో ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, maroon and skin colour combination, small medium large వాళ్ళు బుక్ చేసుకోండి. సో మీకు డౌటే లేదు మేడం, నేను వేసుకున్న డ్రెస్ లాగా ఉంటాయి అన్నీ కూడా. ఓకేనా, చాలా బాగున్నాయి డ్రెస్సెస్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో స్టాక్ అయితే ఎక్కువసేపు హోల్డ్లో ఉండదు మేడం. సో ఇది వచ్చేసి మనకి ఇప్పు వర్క్ వస్తుందండి, కొంచెం షార్ట్ టాప్ అనమాట. జీన్స్ మీద జెగ్గింగ్స్ మీద ఎలా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంది పీస్. సో ఇలా వీ నెక్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. ఎస్ ఎం ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి only. So small medium large available ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి టర్మిక్ ఎల్లో కలర్ అండి. ఇది బాందిని డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇది వచ్చేసి టర్మిక్ ఎల్లో కలర్, ఇలా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుందండి ఇలా.
సో 3/4 హ్యాండ్స్ వస్తుంది. Side cut top, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి madam. Small, medium, large available ఉంది. 299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి navy blue colour, pure cotton madam. Cloth quality చాలా బాగుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అనమాట. లుకింగ్ సో గుడ్ అండి, వేసుకుంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి pista green and white colour combination. అన్నీ కూడా సూర్యజ్యోతి బ్రాండే అండి, వేరే బ్రాండే లేదు. అందులోనూ ప్యూర్ కాటన్, వేరే క్లాత్ మిక్సే లేదు. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 299 రూపీస్ అండి, 299 రూపాయలు మాత్రమే. 5 టాప్స్ వరకు కూడా 50 రూపీసే షిప్పింగ్. సో ఇది బ్లాక్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, నీట్ లుకింగ్ ఉంది మేడం ఇదైతే. సో దీనికి వచ్చేసి మనము చున్నీ వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ వేస్తే బాగుంటుంది, స్కిన్ కలర్ అయినా బాగుంటుంది. సో ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లాక్ కలర్ 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే మీద వైట్ కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. సిమెంట్ కలర్ మీద ఇలా వైట్ కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 299. సో ఈ కాటన్ టాప్స్ కావాలి అనుకుంటే మేడం ఈ రోజే వచ్చేయండి, స్టాక్ ఉండదు. ఆఫ్లైన్ కస్టమర్స్ రావాలి అనుకుంటే ఖమ్మం లోకల్ వాళ్ళు వచ్చేయండి, ఓకేనా? సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Side cut top, green and pink colour combination అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకునే చూపిస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి మీడియము, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. కాటన్ ఫ్యాబ్రిక్ లో peacock blue colour and white shade వస్తుంది. ఇది డిజిటల్ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 straight cut top. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. Straight cut pure cotton అనమాట. 299 రూపీస్ మాత్రమే. అండ్ దీంట్లోనే మనకి brown colour and maroon red colour combination కూడా ఉంది. సో ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Straight cut top, medium, large, XL available ఉంది. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్, ఇది కూడా మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. So M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Pista green and white colour combination, and 3/4 వస్తుంది. Straight cut top, medium, large, XL available, 299 rupees మాత్రమే. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సో గ్రే కలర్ అండి. సో నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి grey colour, medium, large, XL available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 straight cut top. So M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Grey with white colour, black colour combination. Next వచ్చేసి skin colour and maroon red colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది. సో మీడియము, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Straight cut top, medium, large, XL available ఉంది. అన్నీ కూడా ప్యూర్ కాటన్ టాప్స్ ఏనండి. సో ఇది navy blue and skin colour combination. చూడండి మేడం ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. సైజ్ వచ్చేసి మీకు ఇది medium, large, XL, double XL కూడా ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది ఇందులో. సో 3XL వాళ్ళకి కూడా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4. సో ఇది వచ్చేసి size XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి sandal colour with orange colour combination. Sandal colour with orange colour combination, super piece.
ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకుని, hands 3/4 side cut అండి ఇది. So medium, large, XL available ఉంది. 299 రూపీస్ అండి. మీరు ఏ సైజులో అయినా ఏ టాప్ అయినా తీసుకోండి, 299 రూపాయలు మాత్రమే. సో ఇది peacock blue colour and skin colour combination అండి. Cotton tops, pure cotton madam. కాటన్లో ఎంత బాగున్నాయి నిజంగా. సో ఆఫ్లైన్లో వాళ్ళైతే 10, 20 అట్లా తీసుకుంటారు మేడం అలా క్లాత్ చూసి. సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. Baby pink colour and white colour combination, 3/4 hands వస్తుంది. Straight cut top, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి pure black and skin colour combination. So ఇది కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Straight cut top, 299 rupees పడుతుందండి కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి, సో నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 3, 4 వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఓకేనా? ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. సో ఈ బేబీ పింక్ కలర్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? సో బ్రాండెడ్ టాప్స్ అండి. ఎక్సెల్ అంటే 42, డబుల్ ఎక్సెల్ అంటే 44 వస్తుంది మెజర్మెంట్లో, no doubt. So baby pink and white colour combination, hands 3/4, straight cut top అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ available ఉంది, 299 rupees only. Next colour వచ్చేసి గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ కలర్ ఇది. So sea green colour XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది XL, double XL available. Hands వచ్చేసి 3/4 వస్తుంది. Straight cut tops, 299 rupees అండి, 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కాటన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 299 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి water blue colour and sky blue colour combination, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్ టాప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి సైజ్ మీకు M, L, XL, double XL, 3XL, 4XL, 5XL కూడా ఉందండి. సో ఎం టు 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది హ్యాండ్స్ వచ్చేసి 3/4, మెరూన్లో కలంకారీ టాప్ అనమాట. ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. Suryajyothi brand, pure cotton, 299 rupees only. Next another piece వచ్చేసి వాటర్ బ్లూ కలర్. ఇది కూడా medium, large, XL, double XL, 3, 4, 5XL available ఉంది. Navy blue colour with pink colour combination, hands 3/4 వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్, ప్యూర్ కాటన్ వస్తుందండి, 299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. ఇది వైన్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So only XL, double XL available. Hands 3/4 వస్తుంది. Straight cut top, pure cotton fabric అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. Black colour Kalamkari top, pure cotton. So 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వస్తుంది, hands 3/4 Kalamkari top, 3 4XL available అండి. ఇది ప్యూర్ కాటన్ మేడం, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. 3 4 వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. Black and skin colour combination, hands 3/4 వస్తుంది. 299 రూపీస్ మాత్రమే. 3XL 4XL available, 299 రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. 2XL 3XL available, round neck వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఫ్లోరల్ డిజైన్ అనమాట. 2XL 3XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ వీ నెక్లో. సో ఇది కూడా 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, straight cut top, 299 rupees మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి సూపర్ పీస్ అండి కలంకారీలో. సో ఇది M L XL XXL 3 4 5XL వరకు బుక్ చేసుకోండి, ఓకేనా. కలంకారీ డిజైన్ యాష్ కలర్ వస్తుంది, 3/4 హ్యాండ్స్, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. 299 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇది కూడా అండి. So M L XL XXL 3 4 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. మెరూన్ కలర్లో Kalamkari cotton kurti, 3/4 hands వస్తుంది, straight cut, 299 rupees only. Next వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది 3 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. వీ నెక్ వచ్చేస్తుంది, మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి, hands 3/4 straight cut top అనమాట. 3 4XL వాళ్ళు బుక్ చేసుకోండి, 299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి కాఫీ బ్రౌన్ కలర్, ఇది కూడా 3 4XL available ఉంది. సో ఇది వచ్చేసి 3 4XL వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుందండి. Dark maroon colour, 3/4 hands, straight cut, 299 rupees only. Next వచ్చేసి skin colour and black colour combination. So pure cotton tops అండి, దీంట్లో అసలు తేడానే లేదు, అంత బాగున్నాయి కాటన్. 3 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్. సో ఇది కూడా 3 4XL available ఉంది, చాలా బాగుంది top, pure cotton, hands 3/4 వస్తుంది, సైడ్ కట్ అనమాట. మంచి మెజర్మెంట్లో ఉన్నాయండి, side cut floral design, 3 4XL available. So ఇది వచ్చేసి 3XL 4XL 5XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 3 4 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. వీ నెక్ వస్తుంది, hands 3/4 floral design అనమాట. బిగ్ సైజెస్, స్మాల్ సైజ్ నుంచి 5XL వరకు ఉన్నాయండి ఈరోజు అయితే, జస్ట్ 299 రూపీస్కే. సో 5XL tops ఇప్పుడు చూపించేది, 4 5 వాళ్ళు బుక్ చేసుకోండి ఇవి. సో 4 5 వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. 4 5 అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా 3 4 5XL available అండి. Blue colour, navy blue and pink colour combination, 3 4 5XL available ఉంది, side cut pure cotton top. Next one వచ్చేసి cement colour and yellow shade వస్తుంది. ఇది కూడా 3 4 5XL వాళ్ళు బుక్ చేసుకోండి, 299 rupees only. 3/4 hands వస్తుంది, సైడ్ కట్ ప్యూర్ కాటన్లో. Next maroon colour, M to 5XL available అండి ఇది.
So medium to 5XL available ఉంది. మెరూన్ రెడ్లో కలంకారీ కుర్తీ, 3 by 4 hands వస్తుంది, side cut, pure cotton. And last and final piece వచ్చేసి M to 5XL available, peach colour ఇది. Medium, large, XL, double XL, 3, 4, 5XL available, pure cotton, hands 3 by 4, floral design వస్తుంది. 299 rupees మాత్రమే. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే 299 రూపీస్లో చాలా బాగుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? సో thank for watching అని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.